హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇందిరాగాంధీ నివసించినటువంటి ఇల్లు అన్నమాట. ఆ ఇంటినే ఇప్పుడు ఇందిరాగాంధీ మ్యూజియం హౌస్గా మార్చారు. ఆవిడ ప్రైమ్ మినిస్టర్ అయింది కూడా ఈ ఇంట్లోనే. 3 సార్లు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు అదే ఇంట్లో ఉంటూనే. అయితే ఆవిడ ఈ శారీ ఏంటి అంటే ఆవిడ చనిపోయిన రోజు వేసుకున్నటువంటి చీర, బ్యాగు, ఇంకా చెప్పులు ఇవన్నీ అనమాట. ఆ హౌస్లో అన్నీ కూడా ఆమె వాడినవి, 3 సార్లు ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఆమెకు వచ్చిన అవార్డ్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా నేనైతే వీడియోలో మీకు అప్లోడ్ చేస్తున్నానండి. ప్రతిదీ చూసి ఆనందించేయండి. ఇంకా తెలియని కూడా మీరు తెలుసుకుంటారన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోని మీకు అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూసేయండి. ఇంకా ఆవిడ వాడిన పెన్నులు కానీ ప్రతి ఒక్కటి, అట్లాగే రాజీవ్ గాంధీ గారు చనిపోవడానికి ముందు ఆయన ఉపయోగించినటువంటి గ్రామ్ ఫోన్స్ కానీ ఏవైనా సరే ప్రతిదీ కూడా, ఆయన యొక్క రేడియో మిషన్ కానీ, విదేశాల నుండి ఫోన్స్ సిగ్నల్స్, మనకి ఫోన్స్ అప్పట్లో ఫోన్ సిగ్నల్స్ అవి లేకపోయినా, ఫోన్స్ అనేవి లేకపోయినా అది ఒక ఆర్మీ వాడేవాళ్ళంట. సో ఆ దాన్ని కూడా, ఆ రేడియో మిషన్ని కూడా ఇక్కడ వీడియోలో మీరు చూడొచ్చు. ఆ రేడియో మిషన్ కూడా, వీటికి కూడా లైసెన్స్ అనేది ఉండాలంట. ఆ రేడియో మిషన్స్ వాడాలన్నా కూడా అప్పట్లో రాజీవ్ గాంధీ గారికి కూడా దాన్ని వాడడానికి ఆయనకి కూడా లైసెన్స్ అనేది ఉందంట. ఆయన సొంతగా ఒక ఫ్లైట్ని నడిపేవాళ్ళంట. సో ఆ ఫ్లైట్ని ఆయన చూసారా, ప్రతి ఒక్కటి ఇవన్నీ కూడా మేడం గారు సారు వాడినవే అనమాట. ఆ కళ్ళజోడు కానీ, ఇందిరాగాంధీ గారు వాడిన కళ్ళజోడు, వాచ్, పెన్నులు, అక్కడున్న ప్రతి యాక్సెసరీస్ కూడా వాళ్ళు వాడినవే అనమాట. ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువుని కూడా జాగ్రత్తగా ఈ మ్యూజియం లాగా పెట్టి దీన్ని భద్రపరిచారనమాట. ఆ ఇంటినే మ్యూజియంగా మార్చేశారు. సో ఆమె చదివిన పుస్తకాలే కానీ, ఆమె చదివినటువంటి ప్రతి బుక్ని కూడా చాలా జాగ్రత్తగా గ్లాసెస్ పెట్టేసి నీట్గా ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం నీట్గా వాటిని అయితే అరేంజ్ చేసి పెట్టేశారు మ్యూజియంలో. ఆ ఇంటిని మ్యూజియంగా మార్చారు కాబట్టి ప్రతి ప్లేసు ఆవిడ తిరుగున్నదే కదా, ఇప్పుడు మనం తిరుగుతున్నాం ఆ ఇంట్లో. చూసారా, ఆవిడకి వచ్చిన అవార్డ్స్ కానీ ప్రతిదీ కూడా అండి, దేన్ని కూడా మిస్ చేయలేదు. ఇప్పుడు కనిపించే ఈ చీర ఆవిడ పెళ్ళికి కట్టుకున్న చీర అనమాట. ఈ చీర, ఆవిడ వాడినటువంటి వస్తువులు ప్రతి దాన్ని కూడా అండి చాలా అంటే చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. చూసారా, ఆవిడ వాడిన పాత్రలు కానీ అన్నీ కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా, ఆవిడ తాగిన నీళ్ళ గ్లాసులు, ఆ చెంబులు అవన్నీ కూడా రాగి పరికరాలు వాడినట్టున్నారు. సో అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా పెట్టారు.
చూసారా, రాజీవ్ గాంధీ గారి పెళ్లి ఇందిరాగాంధీ గారి పెళ్లి చీర, ఇందిరాగాంధీ గారి వయసులో ఉన్నప్పుడున్న ఫొటోస్ చూసారా ఎంత బాగున్నాయో. అబ్బా, నాకైతే ఈ వీడియో చూస్తున్నప్పుడు నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. అంత దూరం వెళ్ళి చూడలేకపోయినా వీడియోలో నేను చూస్తున్నాను అని చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా అసలు భద్రపరిచారంటే ఇంకా గ్రేట్ కదండి. ఆవిడ వాడిన జ్యువెలరీ కానీ, ఆవిడకి వచ్చిన అవార్డ్స్ కానీ, ఆవిడకి గిఫ్ట్గా వచ్చిన జ్యువెలరీ అయినా ఏదైనా సరే ఏది మిస్ అవ్వకుండా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఆ సర్టిఫికెట్స్ కానీ ప్రతి దాన్ని కూడా చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. ఆవిడ 3 సార్లు ప్రైమ్ మినిస్టర్గా చేసిన తర్వాత అదే ఇంట్లోనే ఆవిడ చంపబడ్డారనమాట. ఇంకా ఆవిడని హత్య చేసిన రోజు ఆవిడ కట్టుకున్న చీర, ఆమె ధరించిన హ్యాండ్ బ్యాగు, ఆవిడ వేసుకున్న చెప్పులు కూడా అక్కడ భద్రపరిచారనమాట. వాటిని కూడా నేను మీకు ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడలేకపోయినా ప్రతి ఫోటోని కూడా నేను మళ్ళీ ఈ వీడియోలో అప్లోడ్ చేశానండి, యాడ్ చేశాను, చూడండి ఒకసారి. రాజీవ్ గాంధీ గారు చనిపోయిన రోజు వేసుకున్న, ఆయన బాంబ్ బ్లాస్ట్లో చనిపోయారు కదా, ఆ బాంబ్ బ్లాస్ట్లో వేసుకున్నటువంటి డ్రెస్ ఏదైతే ఉందో, బూట్లు ఏవైతే ఉన్నాయో పూర్తిగా కాలిపోయినాయి అనమాట. ఇక్కడ చూసారా, వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువుని కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా భద్రపరిచారు. ఆవిడ ధరించిన చెప్పులు ప్రతిదీ కూడా అండి, ఏది అంటే ఏది కూడా మిస్ అవ్వలేదు. ఆ రూమ్స్ని కూడా చాలా అంటే చాలా నీట్గా డెకరేట్ చేసి పెట్టారు ఇప్పుడు ఉన్నట్టుగా. కానీ ఇప్పుడు ఆవిడ రీడింగ్ రూమ్గా అయి ఉండొచ్చు ఇది, మేబీ నాకు తెలిసి అన్ని బుక్సే ఉన్నాయి కాబట్టి ఆఫీస్ రూమ్ అయి ఉండొచ్చు, లేదా రీడింగ్ రూమ్ అయి ఉండొచ్చు. గెస్ట్లు వస్తే మాట్లాడడానికి కానీ అన్నీ కూడా కొంచెం రెస్ట్ తీసుకోవాలన్నా కూడా ఆ రూమ్స్ చూసారు ఎంత బాగున్నాయో. సో ఆవిడ ఉన్నటువంటి 3 సంవత్సరాలు, 3 సార్లు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు అంటే 3 సార్లు 3 5 15 సంవత్సరాలు ఆ ఇంట్లో ఉండి ఉంటారు. సో దానికి ముందు ఇంకెన్నిసార్లు ఆవిడ అందులో ఉండి ఉండొచ్చు కదా. సో అలా మనం ఎక్స్పెక్ట్ చేసినా కూడా ఇదే చాలా అంటే చాలా నీట్గా ఇప్పటికీ కూడా అంత జాగ్రత్తగా ప్రతి వస్తువుని మిస్ అవ్వకుండా ఉంచారు. ప్రతి గదిని కూడా ఎంత శుభ్రంగా ఉంచారో చూడండి. ఆవిడ ఉపయోగించిన టీవీ, ఇప్పుడున్న వాటిని ఇంకొంచెం యాడ్ చేసి శుభ్రంగా చేసి పెట్టినట్టున్నారు. చూసారా, ఐడి కార్డ్స్ కానీ, రేడియో మిషన్ కానీ, పరికరాలన్నీ కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉన్నాయి. ఈ రేడియో మిషన్ వాడడానికి కూడా లైసెన్స్ కావాలంటండి ఆ రోజుల్లో. సో మనకైతే ఇప్పుడు ఫోన్ సిగ్నల్స్ లేకపోయినా కూడా ఫోన్ మాట్లాడడం కష్టం. కానీ అప్పుడున్న ఆ రేడియో మిషన్ అయితే సిగ్నల్స్కి అది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందంట. అది మిలిటరీ వాళ్ళు వాడేది, రాజీవ్ గాంధీ గారు వాడారు. అలా ఫోటోలు, బాల్యకాలం నాటి ఆయన వయసులో ఉన్నప్పుడు ఫోటోలు ఇవన్నీ కూడా చూసారు ఎంత బాగున్నాయో. ఆయన మంచి పైలట్ కూడా అంట. సో ఆ పైలట్ ఫొటోస్ కూడా చూసారు కదా. సో ప్రతిదీ కూడా అండి ఎంత నీట్గా ఆ రూమ్ని డెకరేట్ చేశారంటే మనం ఆ ఫొటోస్లోనే చూసి తెలుసుకోవచ్చు అప్పటి స్టోరీ అంతా కూడా. మనం ఎప్పుడు తెలుసుకోలేకపోయినా ఇప్పుడున్న వాళ్ళకి చాలామందికి ఆ ఇందిరాగాంధీ గురించి కానీ రాజీవ్ గాంధీ గారి గురించి కానీ మనకి చాలా విషయాలు తెలియకపోవచ్చు. కానీ ఈ వీడియో చూస్తుంటే ప్రతి విషయాన్ని కూడా మనం చాలా అంటే చాలా చాలా కూలంకషంగా మనం తెలుసుకోవచ్చు అనమాట. సో కాంగ్రెస్ పార్టీ ఆయన వాడిన టోపీలు, అక్కడున్న పరికరాలు ప్రతిదీ కూడా చూసారా ఎంత జాగ్రత్తగా భద్రపరిచారో. ఆయన వేసుకునే పైజామా, ఇది వచ్చేసండి బాంబ్ బ్లాస్ట్లో చనిపోయిన రోజు ఆ బాంబ్ బ్లాస్ట్కి కాలిపోయిన బట్టలు అనమాట ఇవన్నీ కూడా. చూసారా ఆ బూట్లు కానీ ఆ సాక్స్లు ఆ డ్రెస్సు అదంతా కూడా ఎలా కాలిపోయిందో. సో ఆ ప్లేస్ అంతా కూడా ఎలా ఉంది ఏంటి అన్నది ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ఉంచారు. సో ఈ ఫొటోస్లో మీరు చూడొచ్చు ప్రతిదీ కూడా ఇంకా క్లియర్గా ఉపయోగించిన తాళాలు, అవార్డ్స్, ఆవిడ ఉపయోగించిన ప్రతిదీ కూడా ఎంత జాగ్రత్తగా ఉన్నాయో. పెళ్లి చీరని కానీ ఆవిడ చనిపోయే రోజు కట్టుకున్న చీర, చెప్పులు ప్రతిదీ కూడా ఉన్నాయండి. చూసి ఆనందించేయండి. ఇవన్నీ కూడా ఆవిడకి వచ్చిన అవార్డ్స్ అన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసి అలా వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి.
మీరు ఇచ్చే లైక్ నన్ను ఎంతగానో మోటివేట్ చేస్తుందండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నన్ను ఎంతగానో ఎంకరేజ్ చేస్తుంది. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉన్న విషయాలను చూడలేకపోయినా ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఓకేనా?